అతి పవిత్రం. పుస్తకాలు రాస్తూ ఉంటారు, గోల్డ్ కానీ సిల్వర్ కానీ ఇంకోటి కానీ అని.
అదేవిధంగా మేడం గారికి వీసీ గారు ప్రభాకర్ శర్మ గారు ముందుకు వచ్చి విగ్రహం ఏయూ ఫోటోగ్రాఫర్ మీరు కూడా వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
రండి కృష్ణమూర్తి, అందరూ వచ్చి విగ్రహాలు తీసుకోండి లైన్గా.
మొట్టమొదటి జరిగిన ఫోటోగ్రఫీ ఎగ్జిబిషన్ డే సందర్భంగా మన జిల్లాకు చెందిన స్టేట్ వైడ్గా 10 అవార్డులు ప్రకటిస్తే అందులో మన జిల్లా వారికి, మన నగరానికి 5 అవార్డులు వచ్చాయి. ఇది మనందరికీ కూడా అరుదైన గౌరవం. వీసీ గారి సమక్షంలో మా సెక్రటరీ గారి సలహా మేరకు ఆ ఐదుగురికి కూడా రానున్న కాలంలోని వాళ్ళ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు అనుమతి తీసుకుని వాళ్ళకి గౌరవంగా సన్మానించే కార్యక్రమం కూడా ఏర్పాటు చేస్తాం ఏదో ఒక అకేషన్లో. దానికి వీసీ గారిని కూడా ప్రత్యేకంగా మనం పిలుచుకొని వీసీ గారి తరపున ప్రత్యేకంగా, ఎందుకంటే వీసీ గారి చేతులతో అవార్డు తీసుకుంటే కళాప్రపూర్ణ తీసుకున్నట్లే మనం. ఎందుకంటే ఆ రోజు మనకి ఏయూలో జరిగిన కార్యక్రమంలోని ప్రతి ఒక్కరు కూడా మనం ఒక మధునా పంతులు గారు కానీ, ఒక లక్ష్మీనారాయణ గారు కానీ, ఒక ఈనాడు సీనియర్ డెస్క్ ఇన్ఛార్జ్ కానీ వీళ్ళందరూ కూడా ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే, సార్ మీరు ఒక ముఖ్యమంత్రితో ఇచ్చినా మేము అంత ఆనందంగా ఫీల్ అయ్యి ఉండేవారం కాదు, డైరెక్ట్గా మాషార్తో ఇప్పించారు కాబట్టి మేము నిజంగా, ఎందుకంటే ఒక కళాప్రపూర్ణంతో వచ్చినంత మాకు ఈ ఏయూలో తీసుకోవడం అంతా గొప్పదనం సంతరించుకుందని.